ఆశల్ని వమ్ము చేయొద్దు. మిమ్మల్ని మీరు మార్పు చేసుకొని మిమ్మల్ని మీరు ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా ప్రిన్సిపాల్ గారికి మరియు మిగతా లెక్చరర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సో ఈ సమావేశ సందర్భంగా మన పెరియార్ గారు లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి, మరి ఎలాగా మీ యొక్క బాధ్యతలు మీరు తెలుసుకోవాలి, ఎలాగా మీ బాధ్యతలు తెలుసుకోవడానికి మీరు ఎలాంటి మార్పు రావాలి, ఈ విషయాల మన కళాశాల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కళాశాల వైస్ ప్రిన్సిపల్ రాంబాబు గారిని సందర్భంగా మీతో ముచ్చటించవలసిందిగా కోరుతున్నాను.
గురజాడ వారి జయంతి సందర్భంగా మన కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు అధ్యక్షత వహించిన గౌరవ ప్రిన్సిపాల్ గారు గిరిబాబు గారికి, నేటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డిఈ గారు దేవరకొండ వెంకటేశ్వర్లు గారు, అలాగే మన పెరియార్ గారికి వచ్చినందుకు పిల్లలను ఉద్దేశించి ముఖ్యంగా ఉత్సాహభరితంగా వీరిని వాళ్ళు నైతిక విలువలు ఏ విధంగా పెంపొందించుకోవాలనేటువంటి దానిపై చక్కటి ప్రసంగాలు చేసినటువంటి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, సార్ చెప్పారు చక్కటి విషయాలు మన వెంకటేశ్వర గారు, అలాగే పెరియార్ గారు కూడా. నైతికత అనేటువంటిది మనకి ఎలా వస్తుందంటే, ముందు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల గురించి తెలుసా మీకు అని అడిగారు. సినిమా యాక్టర్ల గురించి వీళ్ళందరి గురించి తెలుస్తుంది, కానీ వీళ్ళ గురించి ఎందుకు తెలియట్లేదంటే మన ముఖ్యమైన ఏంటంటే మనం ఇంట్రెస్ట్ లేకపోవడం, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోవడం ఒకటిను. ఈ సెల్ ఫోన్లు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఎంతైనా కొంటాం, కానీ ఒక చిన్న బుక్ ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు అనేటువంటి బుక్ కొనం. అది మన సమాచారం వ్యక్తుల గురించి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒక బుక్ కొని దాన్ని చదివినప్పుడు కదా. అలా మనలో విజ్ఞానం పెంపొందించుకోవాలంటే మనం బుక్ మెయిన్ బుక్ రీడింగ్ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. నైతిక విలువలతో పాటుగా దేశంలోనూ ప్రపంచంలోనూ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి, వారి త్యాగాల గురించి మనం తెలుసుకోవాలంటే ఈనాడు మనం గురజాడ వారి గురించి ఎందుకు ఇలా జ్ఞాపకపరుచుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి కృషి, ఆయన త్యాగము, సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను పోగొట్టడానికి తన వంతుగా అతను బాధ్యతగా ఇలా తప్పు, ఇది ఇలా ఉండకూడదు, సమాజానికి చేటు చేస్తుంది అనేటువంటి సంకల్ప బలం దృఢంగా అతనికి ఉండబట్టి అతను అన్ని రచనలు చేయగలిగాడు ఆయన కదా. ఇప్పుడు నేటికి కూడా మరి సమాజంలో అతన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నామంటే అతని రచనలు, ఆ పరంపర, అతని రచనలు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి మన పాఠ్యాంశాల్లో చదువుకుంటున్నామంటే అందులో ఉన్నటువంటి నీతి, ఆ నీతిని మనం గ్రహించి ఆ నీతివంతమైనటువంటి జీవితాన్ని మనం గడపాలంటే దాన్ని మనం ఆచరణలోకి తీసుకురావాలి. ఆచరణలోకి తీసుకురావాలంటే ఆటకాయితనం, చిల్లరతనం కాదు మనకు కావాల్సింది. ప్రతి మీటింగ్లోనూ కూడా సార్ ప్రిన్సిపల్ గారు మీలో మీలో నైతికత పెంపొందించాలి, ఎన్నెన్నో విషయాలు చెప్తా ఉన్నారు కదా. కాబట్టి ఒక మంచి విద్యార్థిగా మన లక్ష్యం ఏంటంటే మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. మనం జ్ఞానం సంపాదించుకున్నట్లయితే ఇప్పుడు మనం దేశంను ప్రేమించమన్నా అనేటువంటి ఒక గేమ్ ఉంది, అది పూర్తిగా మనకి ఎవరికి రాదు. ఆ పూర్తిగా మనం ఎవరు చెప్పమంటే చెప్పలేము. కారణం ఏంటంటే దాని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, చదవకపోవడం. అదే ఒక పాట పాడమంటే, సినిమా పాట పాడమంటే చక్కగా పాడగలుగుతాం, చక్కగా అప్పచెప్పేస్తాం, రాస్తాం కూడా. అంటే ఇంట్రెస్ట్ అనమాట. నేనని చెప్పేది ఏంటంటే మన జీవితానికి, మన భవిష్యత్తుకి ఏదైతే ఉపయోగకరంగా ఉంటుందో దానిపైన ఇంట్రెస్ట్ చూపండి. ఏది అవసరమో ఏది అవసరం కాదు అనేటువంటి రెండు విషయాలు తెలుసుకుంటే, విచక్షణ తెలుసుకున్నట్లయితే సొసైటీ బాగుపడుతుంది, సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు పోతాయి, మహిళలపై అగత్యాలు పోతాయి, ఈ దురలవాట్లు కూడా పోతూ ఉంటాయి. మంచి చెడు అనేటువంటి ఒక్కదాన్ని తెలుసుకుని దాని ప్రకారంగా మనం జీవిస్తున్నట్లయితే భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంటుంది. మన కుటుంబానికి అలాగే మన కళాశాలకు కూడా మీరు ఎంతో పేరు తెచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఈనాడు చెప్పినటువంటి ఈ ముఖ్యమైన అంశాలను ముఖ్య అతిథులుగా వచ్చేటటువంటి వారి యొక్క వారి యొక్క ఈ భావనలను మీరు కూడా ఆచరిస్తారని, విన్ని వదిలేయటం కాదు, ఆచరణ అనేటువంటి చాలా ముఖ్యం. మన ప్రవర్తనలో మార్పు రావాలి, మన మన మాటలో మార్పు రావాలి, మన ప్రతి అడుగులో కూడా మార్పు రావాలి. అలా అది మంచి చెడు అనే విచక్షణ ద్వారా ఆ మార్పు అనేటువంటి దాన్ని మీ అందరూ కలిసి ఆచరిస్తారని మరొకసారి గురజాడ వారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you sir.